జుట్టు ఊడిపోతుందని టెన్షన్ పడే వాళ్ళకి నేను ఇచ్చే సలహా అయితే గనక ఈ టిప్పేనండి. ఇది మనకి చాలా బాగా ఉపయోగపడుతూ ఉంటుంది. వాడిన తర్వాత మీరే చెప్తారు వండర్ అని. సో వీడియో చూస్తే తప్పకుండా లైక్ చేయండి.
హలో అండి, హాయ్, అందరికీ నమస్కారం. అందరు ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. ఈరోజు మనకు వీడియో ఏంటి అంటే గనక, ఎక్కువ మంది నన్ను అడిగే క్వశ్చన్ ఏంటి అంటే, మాకు ఈ యొక్క వర్షాకాలంలో ఎక్కువ జుట్టు ఊడిపోతుంది, మేము ఏం చేయాలి అక్క, మాకు కూడా ఒక టిప్ చెప్పవా, నీ జుట్టు అయితే గనక చాలా లాంగ్ అయిపోతూ ఉంటుంది, మా జుట్టు అసలు పెరగట్లేదు, ఉన్న జుట్టు ఊడిపోతుంది. ప్రతి ఒక్కరు కంప్లైంట్ ఇచ్చేది ఈ టాపిక్ మీదే కదా. అందుకోసం అని చెప్పి ఈరోజు జుట్టు అనేది ఊడకుండా ఒత్తుగా నల్లగా పెరగటానికి ఏం వాడాలి, చాలా సింపుల్ టిప్ అండి. చిన్నపిల్లల నుంచి పెద్దవాళ్ళ వరకు ఎవరైనా ఈ యొక్క టిప్ అనేది ఫాలో అవటం వల్ల ఈ వర్షాకాలంలో మన జుట్టుని మనం కాపాడుకోవచ్చు. వర్షాకాలం వల్ల చాలా హెయిర్ లాస్ అవుతుంది, తడుస్తూ ఉంటాము, తడిచిన హెయిర్తో ఉండటం వల్ల కావచ్చు, ఫ్రీజీగా అయిపోవచ్చు, ఇంకా క్లైమేట్ చేంజ్, వీటన్నిటి వల్ల కూడా మనకి జుట్టు అనేది ఎక్కువ ఊడుతూ ఉంటుంది. కాబట్టి ఈ వర్షాకాలంలో మన జుట్టుని ఈ ప్యాక్ ద్వారా మనం కాపాడుకోవచ్చు అని చెప్పాలనుకుంటున్నా. సో ఆ ప్యాక్ ఏంటి అనేది మనం చూసే ముందు మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తే కనుక ఒకసారి సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కన బెల్ ఐకాన్ కూడా క్లిక్ చేయండి. దానివల్ల ఇలాంటి యూస్ఫుల్ వీడియోస్ మీరు ఏది మిస్ కాకుండా నా ప్రతి వీడియో మీరు చూడొచ్చు. సో ఇంకా లేట్ చేయకుండా రెమెడీ ఏంటో చూసేద్దాం.
ఇక్కడ నేను రెమెడీ కోసం అని చెప్పి ముందుగా ఇలాగ మనకి కలబంద అనేది ఉంటుంది కదండి, అలా నేను ఒక పెద్ద మట్ట తీసుకుని దాన్ని ఏంటంటే జెల్ అనేది మొత్తం ఇలాగ స్పూన్ హెల్ప్తో మొత్తం అంతా తీసేసాను అనమాట. సో నేను ముందుగా ఆ క్లిప్ నేను యాడ్ చేయలేదు, అందుకని జస్ట్ మీకు చూపిస్తే ఇలా జెల్ అనేది నేను తీసేసుకుంటాను. సో ఇలా తీయటం వల్ల ఏంటి అంటే మనకి ఆ గ్రీన్ అనేది ఉండకుండా ప్యూర్ జెల్ ఉండటం వల్ల మనకి చాలా బాగా హెయిర్కి స్టిక్ అవుతుంది, రిజల్ట్స్ అనేవి చాలా బాగా ఉంటాయి. కాబట్టి అందుకోసమని ఇలాగా కలబంద అనేది మనం వాడటం వల్ల డాండ్రఫ్ ఉండదు, జుట్టు ఒత్తుగా పెరుగుతుంది, అలాగే గ్రీజీ హెయిర్ అనేది లేకుండా స్కాల్ప్ అనేది హెల్దీగా ఉంటుంది, జుట్టుని బలంగా ఉంచుతుంది, ఆయిలీ హెయిర్ అనేది మనకి లేకుండా. ఇన్ కేస్ మనం ఇది ఇంకా మనము కలబంద అప్లై చేసుకుని తలస్నానం చేయడం వల్ల ఇంకా త్వరగా మురికి అనేది కూడా పోతూ ఉంటుంది. జుట్టు చాలా బలంగా ఉండటానికి, హైడ్రేట్గా ఉండటానికి కూడా హెల్ప్ చేస్తూ ఉంటుంది. దీనికి నేను ఏం చేశానంటే కరివేపాకు అనేది తీసుకున్నా ఒక 2 రెమ్మల వరకు. సో కరివేపాకు ఏం చేస్తుందంటే కొత్త జుట్టు మనకి రావటానికి, హెయిర్ ఫాలికల్స్ నుంచి రావటానికి ఉపయోగపడుతూ ఉంటుంది, న్యూ హెయిర్ స్ట్రాండ్స్ రావటానికి. సో అందుకోసమని మనకి కలబంద వల్ల జుట్టు చాలా జుట్టును కూడా ప్రొటెక్ట్ చేస్తుంది, ఏమీ ఊడిపోకుండా ఉండటానికి, ఫ్రీజీనెస్ లేకుండా. అందులో ఈ వర్షాకాలంలో ఎక్కువగా మనకి ఫ్రీజీ అయిపోతూ ఉంటుంది కాబట్టి మంచిగా మేనేజ్ చేస్తుంది హెయిర్ని కలబంద. అలాగే కొత్త జుట్టు రావటానికి మనకి కరివేపాకు ఉపయోగపడుతూ ఉంటుంది. ఈ రెండింటి కాంబినేషన్ కూడా నిజంగా చాలా బాగా వర్క్ అవుతుంది.
ఇలా మనకి జెల్లే కాబట్టి ఒక మిక్సీ మెత్తగా అంతసేపు ఏం వేయవసరం లేదు, జెల్గా ఉంటుంది కాబట్టి వాటర్ ఫామ్లో వచ్చేస్తుంది. దీన్ని మనం క్లాత్లో ఏమి వడకట్ట అవసరం లేదు, అలా ఏం అవసరం లేదండి. నిజంగా చాలా బాగుంటుంది. మీరు ఒక్కసారి నిజంగా అప్లై చేసుకుని చూడండి. అప్లై చేసుకుని తలస్నానం చేశాక హెయిర్ ఎలా ఉందో మీరు నాకు ఖచ్చితంగా కమెంట్ చేయాల్సిందే, అంత బాగుంటుంది. మీరు ఖచ్చితంగా ట్రస్ట్ చేయొచ్చు. నేనైతే చెప్తాను, ఎటువంటి సైడ్ ఎఫెక్ట్స్ ఉండవు. దీనివల్ల మనకి చాలా లాభాలు ఉంటాయి. ఈ యొక్క వర్షాకాలంలో ఖచ్చితంగా మీరు వాడాల్సిందే. సో ఇంకా నేను అప్లై చేసుకునే ముందు మంచిగా హెయిర్ అంతా చిక్కులన్నీ తీసేసుకుని జుట్టుకి మొత్తం అప్లై చేసుకుంటున్నాను అనమాట. తలస్నానం చేసే ముందు ఇలాంటిది ఏదో ఒకటి మనం హెయిర్ కేర్ అనేది తీసుకోవాలి. మీకు సింపుల్గా ఉండాలి, ఎఫెక్టివ్గా ఉండాలి అని అనుకునే వాళ్ళకి ఈ రెమెడీ the best. కలబంద అందరి ఇంట్లోనూ ఉంటుంది. అలాగే మనకి ఏంటి అంటే కర్రీ లీవ్స్, కరివేపాకు కూడా మన అందరి ఇంట్లో ఉంటూ ఉంటుంది కాబట్టి ఇది ఒకసారి మీరు ట్రై చేసి చూడండి, చాలా బాగుంటుంది. హెయిర్ చాలా సాఫ్ట్ అండ్ సిల్కీగా ఉంటుంది. స్కాల్ప్ మెయిన్గా నెత్తి మీద ఉన్న చర్మం నుంచి జుట్టు వస్తుంది కాబట్టి అది మనకి హెల్దీగా ఉండాలి మెయిన్. ఖచ్చితంగా హెల్దీగా ఉంటుంది. ఇది అప్లై చేసుకుని వాడటం వల్ల హెల్దీగా ఉంటుంది. ఎటువంటి హెయిర్ ఫాల్ లేకుండా కొత్త జుట్టు రావటానికి ఉపయోగపడుతుంది. ఫ్రీజీనెస్ ఉండదు, మంచిగా హెయిర్ అంతా హైడ్రేట్ చేస్తూ ఉంటుంది. జుట్టు పెరగటానికి ఇది one of the best tip అని చెప్తాను అనమాట. సింపుల్ కదా, చాలా రెండు పదార్థాలతోనే మనము చక్కగా తయారు చేసుకున్నాము. ఇన్ కేస్ మీరు ఆయిల్ పెట్టుకోమని అనుకుంటే కనుక ఇందాక చూపించిన రెమెడీలోనే కొంచెం ఒక 1 స్పూన్ కొబ్బరి నూనె కూడా మీరు వేసుకోవాలంటే వేసుకోవచ్చు. సో అలా కూడా మనము ఆయిల్ అనేది అట్లీస్ట్ ఆ రూపానైనా మనం అప్లై చేసిన వాళ్ళం అవుతాము. సో స్కాల్ప్ చాలా హెల్దీగా ఉంటుంది, జుట్టు కూడా చాలా బలంగా ఉంటుంది. హెయిర్ ఫాల్ లేకుండా హెయిర్ గ్రోత్ ఉండటానికి, కొత్త జుట్టు మరలా రావటానికి the best tip అనమాట. దీంతో పాటు నేను ఏం చెప్తానంటే మంచిగా ప్రోటీన్ ఫుడ్ తీసుకోండి. ఎగ్స్ కావచ్చు, అలాగే ఫిష్ అయినా సరే, చికెన్ అయినా. సో ఇలాంటి అంటే నాన్ వెజ్ అనే కాదు, వెజిటేరియన్లో కూడా మనకి సోయా బీన్స్ అని, మామూలుగా మనకి రాజ్మా, మనకి ఏంటి ఇలాంటివి చాలా ఉంటాయి, లెంటిల్స్, ఇలాంటివి అన్నీ తినటం వల్ల డైలీ మన డైట్లో ఉంచుకోవటం వల్ల ప్రోటీన్ ఫుడ్ ఉంటుంది, ప్రోటీన్ తీసుకున్న వాళ్ళం అవుతాం, జుట్టుకి ఇంటర్నల్గా కూడా మంచిగా ఫుడ్ అందించిన వాళ్ళం అవుతాం. వాటికి కావాల్సిన న్యూట్రియంట్స్ అనేవి కావాలి కదండి, మనం తింటేనే వస్తాయి. ఓన్లీ మనం ఆ షాంపూస్ అవి ఇవి అన్నీ వాడటంతోనే కాకుండా ఇలా కూడా ప్రోటీన్ ఫుడ్ తీసుకోవాలి. ఇలా అప్లై చేసేసుకుని ఒక 30 మినిట్స్ ఉంచుకున్న తర్వాత మీ ఫేవరెట్ షాంపూ, అంటే ఈ షాంపూ వల్ల నాకు ఏమీ హెయిర్ ఫాల్ ఉండదు అన్న షాంపూతో మీరు చక్కగా షాంపూ చేసేసుకోండి. హెయిర్ నిజంగా చాలా సిల్కీగా ఉంటుంది, చాలా షైనీగా ఉంటుంది, అండ్ అలాగే చాలా హెల్తీగా కూడా ఉంటుంది. ఇలా మీరు ఖచ్చితంగా ఒక 2 వీక్స్కి ఒకసారైనా అప్లై చేసుకుని చూడండి. ఒక 1 మంత్లో మీకు మంచి రిజల్ట్స్ అనేవి ఖచ్చితంగా చూస్తారు. మీరు నాకు కమెంట్ కూడా చేస్తారు.
చూపిస్తున్నానంటే AGARO brand నుంచి హెయిర్ స్ట్రైట్నర్ కోంబ్ అనేది చూపిస్తున్నానండి. మనకి ఈ వర్షాకాలంలో నేనేమంటానంటే ఇవి హెల్ప్ అవుతాయి. డైలీ కాదు, ఎప్పుడైనా ఒకసారి మనము వాడచ్చు. వర్షాకాలంలో ఏంటి అంటే ఎక్కువ ఫ్రీజీగా అయిపోతూ ఉంటుంది, పిచ్చి పిచ్చిగా హెయిర్ ఉంటూ ఉంటుంది. ఎందుకంటే సరిగ్గా జుట్టు ఆరకపోవటం వల్ల కావచ్చు, అలాగే మనకి ఈ వాతావరణం వల్ల అయినా సరే వర్షానికి జుట్టు చాలా ఇదిగా అయిపోతూ ఉంటుంది. సో ఇలాంటి స్ట్రైట్నర్ ఎప్పుడైనా ఫంక్షన్స్ కానీ ఏదైనా అకేషనల్గా రెడీ అవ్వాలి అనుకుంటే నేను ఇదే సజెస్ట్ చేస్తా. వాడే ముందు మాత్రం హీట్ ప్రొటెక్ట్ సిరమ్ అనేది అప్లై చేసేసుకుని చక్కగా వాడండి. ఈ స్ట్రైట్నర్ ఏంటి అంటే అన్ని స్ట్రైట్నర్స్ కన్నా చాలా బాగుంటుంది. మంచిగా కోంబ్ లాగానే మన దువ్వెన ఎలా ఉంటుందో అలాగే ఉంటుంది కాబట్టి ఎవరైనా చిన్న పిల్లలు కూడా చక్కగా స్ట్రైట్నర్ అనేది చేసేసుకోవచ్చు వాళ్ళంతటా వాళ్ళు, అంత ఈజీగా ఉంటుందని చెప్పాలనుకుంటున్నాను. సో చాలా బాగుంది. మీకు కూడా ఈ యొక్క ప్రొడక్ట్ కావాలి అంటే, కొనుక్కోవాలి అనుకుంటే నేను డిస్క్రిప్షన్లో లింక్ ఇచ్చేస్తాను. సో మీరు పర్చేస్ చేసుకోవచ్చు. నేనైనా ఎప్పుడైనా ఒక్కొక్కసారి ఫంక్షన్స్ అప్పుడు మంచిగా హెయిర్ కనిపించడం కోసం అని చెప్పి వాడుతూ ఉంటున్నాను. సో కావాలంటే లింక్ డిస్క్రిప్షన్లో ఉంటుంది, తప్పకుండా పర్చేస్ చేసుకోండి.
సింపుల్గా ఇలా మీరు తయారు చేసుకోండి. రెండే రెండు పదార్థాలతో రెండే రెండు నిమిషాలతో మనం ఈ రెమెడీ అనేది తయారు చేసేసుకోవచ్చు. చాలా సింపుల్, అన్ని మన ఇంట్లో ఉన్న వాటితోనే. సింపుల్ కదా, ఎఫెక్టివ్ ఉండదేమో అనుకోవద్దు, చాలా ఎఫెక్టివ్గా పనిచేస్తూ ఉంటుంది. చాలా సాఫ్ట్ అండ్ సిల్కీగా ఉంటుంది హెయిర్. ఈ వర్షాకాలంలో మన జుట్టుని మనం కాపాడుకోవచ్చు ఈ రెమెడీ ద్వారా. మీకు నచ్చిందా? తప్పకుండా ట్రై చేసి కమెంట్ బాక్స్లో షేర్ చేయండి. I hope మీకు ఈ వీడియో నచ్చితే కనుక తప్పకుండా లైక్ చేయండి, మీకు తెలిసిన వాళ్ళకి కూడా షేర్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోకుండా వెళ్ళొద్దు. Thank you for watching. Me Srividya.